శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతిరోజు ప్రతి ఇంట్లో ఉండే సమస్యలన్నింటినీ దూరం చేసుకోవటానికి, మనకి తగినటువంటి మంచి ఫలితాలు పొందటం కోసం మన వంతు ప్రయత్నంగా మనమైతే వారాహి అమ్మవారి మంత్రాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నామండి. ఈరోజైతే అలాగే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానన్నమాట. దారిద్ర్యాన్ని దూరం చేసి, అంటే మనం ఎంత చేసినా ఎంత కష్టపడినా కూడా ఒక్కొక్కసారి మనకు తగిన ఫలితం రాక, అనుకున్న పనులు సవ్యంగా జరగక దరిద్రాన్ని అనుభవిస్తూ ఉంటాము. ఎంత ఉన్నా కూడా, ఏమి ఉన్నా కూడా అనుకోని రీతిలో ఇబ్బందులు పడుతూ దరిద్రం అనేది మనల్ని వెంటాడుతూ ఉంటుందన్నమాట. అలాంటి దరిద్రాన్ని దూరం చేసేటువంటి శక్తివంతమైన పవర్ఫుల్ అమ్మవారి మంత్రాన్ని అయితే ఈరోజు చెప్పుకోబోతున్నామండి. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి, ఏ టైంలో జపించాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి, అప్పుడే ఏం చెప్తున్నామనేది మీకు అర్థమవుతుందన్నమాట. ఈరోజైతే కనుక మీకు దారిద్ర్యం అంటే మనం చేసే పనుల్లో కొన్ని కొన్ని తెలిసి తెలియక పొరపాట్లు జరుగుతూ ఉన్నట్లయితే, ఉదాహరణకి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మన పెద్దవాళ్ళు చెప్పినట్లు కాళ్ళు కడుక్కోవటం అనేది కూడా సగం కడిగినా కూడా దరిద్రం అని చెప్తూ ఉంటారండి. అలా చిన్న చిన్న విషయాల్లో మనకు తెలియకుండా మనం చేసేటువంటి పొరపాట్ల వల్ల కూడా అనుకోని దరిద్రం అనేది కూడా అనుభవిస్తూ ఉంటామన్నమాట. అలాంటి దరిద్రాన్ని తరిమి కొట్టేటువంటి అద్భుతమైన అమ్మవారి మంత్రాన్ని అయితే తెలుసుకోబోతున్నాము. ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడూ కూడానండి ఆ అమ్మవారి మంత్రాలు అనేవి పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించకూడదనమాట. ఈ మంత్రానికి వేరే నియమాలు అయితే ఏమీ చెప్పటం లేదండి. మీరు ఎక్కడ కూర్చున్నా ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా జపించవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి రెండు నియమాలు మాత్రం ఖచ్చితంగా పాటించవలసి ఉంటుందన్నమాట. మీరు ఆఫీసులో ఉన్న, ఉద్యోగానికి వెళుతూ ఉన్నా, బస్సులో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా ఒక్క ఐదు నిమిషాల పాటు ప్రశాంతంగా కూర్చొని ఈ మంత్రాన్ని జపించడం వలన మీకు ఉన్నటువంటి దరిద్రం అనేది, అష్ట కష్టాలనేవి దూరం దూరం అవుతాయి. అయితే ఈ మంత్రాన్ని కనీసమైన నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. ఎక్కువ సార్లు జపించినా ఇబ్బంది లేదు, కానీ నూట ఎనిమిది సార్లు అయితే తక్కువ కాకుండా ఎక్కువగా జపించటానికి ప్రయత్నం చేయండి. ఆ మంత్రం అనేది కూడా మనకి చాలా తేలికగా సింపుల్గా కొద్ది వాక్యాలతోనే ఉందండి. పెద్ద మంత్రం అయితే కూడా కాదన్నమాట.
అయితే మీరు మంత్రాన్ని చదవటానికి రాదు అనుకున్న వాళ్ళు ఒకవేళ రాదు అంటే చ రాయటానికి ప్రయత్నం చేయండి. లేదు అలా కూడా మాకు చేత కాదమ్మా అనుకున్న వాళ్ళు వీడియో ఆన్ చేసుకుని మంత్రాన్ని వింటూ ఉండండి. పదే పదే విన్నా కూడా మన మనస్సులో ఉన్నటువంటి ఒత్తిడి, ఇబ్బంది, అనారోగ్యం అన్నీ తొలగిపోయి మనసు ప్రశాంతత అనేది వస్తుందన్నమాట. కాబట్టి మంత్రం ఏమిటి అనేది కూడా మీకు క్లియర్గా చదివి వినిపిస్తాను. మనం మంత్రాన్ని ఎక్కువగా జపించటం వలన ఆ మంత్రంలోని పరమార్థం అనేది మనకి మెల్లగా అర్థమవుతుందన్నమాట. పుస్తకంలో వాక్యాల్లా కాకుండా ఇప్పుడు చెప్పినట్లు శ్రీ సర్వమంగళాయై నమః, శ్రీ సర్వమంగళాయై నమః. విన్నారు కదండి మంత్రాన్ని. అలా చక్కగా చదువుకున్నట్లయితే ఆ మంత్రం యొక్క పరమార్థం అనేది మనకి అర్థమవుతుంది. అప్పుడే మనకు మంత్రం యొక్క బలం అనేది పెరుగుతుంది, మనకు మంచి అనేది జరుగుతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ మంత్రాన్ని చక్కగా చదువుకోండి.